ఎస్టీ సాధించాలని బలమైన సంకల్పంతో నిరంతరంగా పోరాటం చేస్తూ ఉన్నారు. అందువల్లనే ప్రతి రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ప్రతి గ్రామంలో కూడా వాల్మీకి విగ్రహాలు ప్రతిష్ఠించి ప్రతి చోట కూడా మన వాల్మీకులు చైతన్యం చేయాలి. మన వాల్మీకులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మనకు రిజర్వేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో మన ప్రతి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాలు ఇప్పుడు వరకు తిరగడం జరిగింది. అందులో భాగంగా గోనెగండ్ల మండలంలోని ఐరన్మండ గ్రామానికి రావడం జరిగింది. మన
వాల్మీకి ఐక్యత! జై వాల్మీకి!
జై వాల్మీకి!
ముందుగా ఇక్కడ మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మరియు వాల్మీకి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు మీ గ్రామానికి రావడం ఎంతో సంతోషంగా శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహాన్ని పట్టుదలతో యువత అంతా కూడా కలిసికట్టుగా ఈరోజు విగ్రహ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఇదే తరుణంలో మన వాల్మీకి సోదరులందరూ కూడా ప్రతి గ్రామంలో, మన జిల్లాలో యావత్తు ప్రతి గ్రామంలో కూడా వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా అందరూ కూడా కృషి చేసి ఖచ్చితంగా ఇలా ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలని అందరూ కూడా పేరు పేరున విన్నవించుకుంటూ మన చిరకాల కోరిక ఏమంటే ఎస్టీ సాధనం. మన వాల్మీకి బోయలు 1956 నుంచి ఇలానే ఒక రెడ్ల కింద, తర్వాత కమ్మల కింద మగ్గిపోతున్నటువంటి జీవితాలు మనవి. మన వాల్మీకి బోయ సోదరులు ఇప్పటికి కూడా బానిస బతుకులు బతుకుతున్నటువంటి తరుణంలో అందరూ కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అవుతున్నారు, కొంతమంది ఎంపీలు అవుతున్నారు. కానీ మన వాళ్ళు కూడా రాజకీయ చైతన్యం రావాలి. మనకు ఎస్టీ వస్తే ఖచ్చితంగా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా కానీ అన్ని విధాలుగా ముందు వస్తారని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున ఒక మంచి నిర్ణయంతో ముందుకెళ్తున్నాం. కానీ కొంతమంది నాయకులు తన స్వార్థం కోసం రాజకీయం వాడుకుంటూ మన జాతిని తాకట్టు పెట్టే క్రమంలో ఉన్నారు. కాబట్టి మన వాల్మీకి సోదరులు ఇప్పటికైనా మేల్కొని రానున్న రోజుల్లో కూడా మన వాల్మీకి బోయలు ఎస్టీలో కానీ మనము మీకు ఓటు వేయమని చెప్పేసి వచ్చే నాయకులు మీరు అడిగే ఒక శక్తి మీరు కావాలని చెప్పేసి మీ అందరు కూడా ఈరోజు ఎర్రగొండ గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులందరూ కూడా విన్నవించుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా మేము వేస్తే మీరు సీఎంలు అవుతున్నారు, ఓట్లు వేస్తే మీరు, మేము ఓట్లు వేస్తే మీరు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు. కానీ మనకు ఎప్పుడు కూడా ఇప్పటికే మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా మనకి న్యాయం చేయలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వచ్చే నాయకుడిని చొక్కా పట్టి అడిగే ఒక శక్తి మీరు కావాలని చెప్పేసి మేము మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము ఇప్పుడు ప్రజెంట్ కర్ణాటకలో రాష్ట్రంలో ఉన్నటువంటి మన వాల్మీకి బోయల్లో ఎస్టీలో ఉన్నాం. కానీ ఇదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాలో మాత్రం వాల్మీకి బోయలు ఎస్టీలో ఉన్నారు, 8 జిల్లాలో మాత్రం బీసీ ఎస్టీలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి మోసపూరిత రాజకీయ కుట్రలతో మమ్మల్ని మభ్యపెడుతున్నటువంటి రాజకీయ నాయకులకు ఎప్పుడు కూడా మనం గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కానీ మనం ఎస్టీ సాధించుకునే క్రమంలో మీరందరూ కూడా ఐకమత్యం కావాలి. మేము చేసిన పోరాటానికి కూడా మీరు తోడ్పడి ఉండాలని చెప్పేసి జిల్లా కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్నటువంటి ఈ యొక్క వాల్మీకి బోయలకు న్యాయం జరిగే పోరాటంలో మీరు కూడా హక్కును సాధించుకునేలా మీరు కూడా తోడ్పడాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
జై వాల్మీకి! జై వాల్మీకి! వాల్మీకుల ఐక్యత!